హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారంటే బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి శ్రావణ శుక్రవారం ఫస్ట్ రోజు వ్లాగ్ అనమాట. ఇక పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అయితే నేనైతే రెడీ అయిపోయాను.
మా
ఆయన పొద్దున్నే హోటల్కి అయితే వెళ్ళిపోయారు. ఇక ఒక్కదాన్నే టెంపుల్కి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాను. ఇక చిన్నునైతే స్కూల్లో డ్రాప్ చేసి వద్దాము అని చెప్పేసి చిన్నుని స్కూల్కి అయితే తీసుకువెళ్ళాను.
చిన్
చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసి వస్తుండగా మా పక్కన అక్కయ్యనైతే టెంపుల్కి వెళ్తున్నాను నేను అని చెప్పేసి చెప్పింది. ఇక సరే అని చెప్పేసి నేను కూడా వస్తానక్క అని చెప్పేసి ఆ అక్కయ్య నేను ఇద్దరం కలిసి శక్తి టెంపుల్కి అయితే వెళ్ళాము మేము.
ఇ
ఇక ఆ రోజు అయితే ముగ్గు అయితే ఇలా వేశాను నేను ఇంటి ముందు. ఇక మేము టెంపుల్కి వెళ్ళాము అని చెప్పేసి అన్నాను కదా, నడుచుకుంటూనే వెళ్ళాము టెంపుల్కి. ఇక మాకు కొంచెం దగ్గరే టెంపుల్ వచ్చేసి.
ఇ
ఇక నేను ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు ఎంత రష్ ఉంటుందో ఏమో టెంపుల్లో అని చెప్పేసి అనుకున్నాను. ఓకే పర్లేదు, మరీ ఎక్కువ మంది ఏం లేరు, అలాగని తక్కువ మంది కూడా ఏం లేరు, మీడియం. ఇక వర్షం పడింది కాబట్టి ఎక్కువ మంది అయితే రాలేదు. నైట్ టైంలో ఇంకా చాలా అంటే చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు అంటే నైట్ వరకు వర్షం కొడుతూనే ఉంది. ఇక వర్షంలో కూడా చూడండి ఎంత మంది వచ్చారో. వర్షంలో అయినా సరే ఇంతమంది అయితే వచ్చారు. ఇంకా మీరు ముందు ముందు వీడియోలో చూస్తూ ఉంటారు జనాలు ఎలా వచ్చారు ఏంటి అనేది. అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది.
అస్సలు
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు దర్శనం ఇంత బాగా జరుగుతుంది అమ్మవారి దగ్గర అని చెప్పేసి. ఇక అయ్యగారు అయితే అందరి పేర్ల మీద ఒకేసారి అర్చన అయితే చేపించేశారు. ఇక అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతున్నాము.
మేము
కొబ్బరికాయలు కొడుతున్నాము అని చెప్పేసి అమ్ముల తల్లిని ఒక పక్కన అయితే నిల్చోపెట్టేశాను. ఇక అంబ్రెల్లా పట్టుకొని మంచిగా నిల్చుండిపోయింది. చూడండి తను ఎలా చూస్తుందో. ఇక అస్సలు పట్టుకోరావట్లేదు తనకి, అంబ్రెల్లా జారిపోతుంది పైనుంచి, అయినా సరే మంచిగా పట్టుకొని నిల్చుంది. ఇక నా హెయిర్ అయితే అస్సలు అంటే అస్సలు ఎండలేదు, మొత్తం ఆగం ఆగం అయిపోయింది.
చి
చిన్నునైతే పొద్దున్నే స్కూల్కి అయితే పంపించేశాను కదా. ఇక మార్నింగ్ అయితే చపాతీ అయితే చేశాను అమ్ముల తల్లికి, అలాగే చిన్నుకి ఇద్దరికి కూడా చపాతీ అయితే తినిపించేశాను. ఇక నామందం కూడా చేసుకొని పక్కనైతే పెట్టేశాను చపాతీలని. ఇక చిన్నుకైతే ఓన్లీ స్నాక్సే పెట్టేశాను స్నాక్స్ బాక్స్లోకి. లంచ్ అయితే ఇంకేం పెట్టలేదు కాబట్టి వచ్చిన తర్వాత మళ్ళీ రైస్ పెట్టి బాక్స్ తీసుకెళ్ళి చిన్నుకి ఇద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఎర్లీ మార్నింగే వెళ్తే దేవుడి దగ్గరికి టెంపుల్కి వెళ్తే తొందరగా రావచ్చు, మళ్ళీ తర్వాత బాక్స్ ఇచ్చి రావచ్చు అన్న ఇంటెన్షన్ తోటి ఇక పొద్దున్నే వెళ్ళాల్సి వచ్చింది టెంపుల్కి. ఇక ఇంకా చిన్నుకి కూడా నేనైతే బాక్స్ అయితే ఇచ్చి రాలేదు. టెంపుల్ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంటికాడ రైస్ పెట్టేసుకొని ఇక మళ్ళీ తీసుకువెళ్ళి చిన్నుకి బాక్స్ ఇచ్చేసి ఇంటికి వచ్చేసి ఇక నేనైతే టిఫిన్ అయితే చేయాలి. ఇక ఇదంతా కూడా టెంపుల్లోని వ్యూ అన్నమాట.
మన
కరీంనగర్లో శక్తి టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్ ఇది వచ్చేసి. ఇక నవరాత్రులు అప్పుడైతే చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా మంది అంటే చాలా మంది పబ్లిక్ ఉంటారు ఇక్కడ. నవరాత్రులు అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. నైట్ టైంలో దాండి ఆడడం అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటది. చూడండి, బాయ్స్ ఎక్కువ రారు అని చెప్పేసి అనుకున్నాను, కానీ బాయ్స్ కూడా చాలా మందే వచ్చారు టెంపుల్ కి.
ప్రతి
ఫ్రైడే ఫ్రైడే కూడా ఇక్కడ చాలా మందే ఉంటారు. ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇక జనాలు వచ్చేసి ఎప్పుడు ఉంటూనే ఉంటారు ఈ టెంపుల్లో. ఇక ఇక్కడైతే హోమం అయితే కాల్చారు. హోమం బొట్టు తీసుకొని కూడా పెట్టేసుకున్నాము. చాలా మంది కూడా పెట్టేసుకున్నారు.
ఇక
దర్శనం కంప్లీట్ చేసుకొని అక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టి వచ్చి ఇక్కడైతే కూర్చున్నాము. ఒక టెన్ మినిట్స్ అలా కూర్చొని అక్కడే టైం స్పెండ్ చేసి ఇక మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. మొత్తం జారుతుందనమాట. ఎక్కడ కాలేస్తే అక్కడ జారి పడతాము అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. మొత్తం వాటర్ ఉన్నాయి కాబట్టి వర్షం అయితే అస్సలు కొంచెం కూడా రెస్ట్ లేకుండా పడుతూనే ఉంది. చినుకులు చినుకులు బాగా కొట్టింది కూడా కాదు, అసలు లైట్గా పడుతుంది అనమాట.
ఇక
ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకైతే ఒక చిన్న షాప్ అయితే కనిపిస్తది. మనం ఏమైనా ఇంటి దగ్గర నుంచి తీసుకురావడం మర్చిపోయినా సరే ఈ షాప్లో అయితే అన్నీ దొరుకుతాయి. దండలు, పువ్వులు, అలాగే అమ్మవారికి గాజులు, చీరలు అన్నీ దొరుకుతాయి. ఇక అక్కడైతే కొనుక్కోవచ్చు మనం హ్యాపీగా. ఇక్కడ వచ్చేసి తులసి కోట ఎంత బాగుందో చూడండి. తులసి కోట తులసి కోటను చూడగానే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎంత బాగుందో చూ చూసినప్పుడే నాకు చాలా బాగా నచ్చింది. అంటే చూడంగానే మనసుకి అబ్బా ఎంత బాగుందో తులసి కోట అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది.
శ్రావణ
శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారం మహాశక్తి టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాను. ఇక ఫైనల్గా ఈ రోజు అయితే వచ్చేసింది అనమాట. మంచిగా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా ఇక ఇంటికైతే వచ్చేసాము.
ఇప్పుడు
ఈ వ్యూ అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఎంత పీస్ఫుల్గా ఉందో ప్లేస్ వచ్చేసి. ఇక నవరాత్రులు అప్పుడైతే ఇలా ఉండదన్నమాట. చాలా అంటే చాలా రష్ ఉంటారు. ఇసుక పోస్తే రాలనంత జనం అయితే ఉంటారు ఇక్కడ వచ్చేసి నవరాత్రులప్పుడు.
అమ్మ
అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక నడుచుకుంటూ మళ్ళీ ఇంటికైతే వెళ్తున్నాము. నడుచుకుంటూనే వచ్చాము, మళ్ళీ నడుచుకుంటూనే వెళ్తున్నాము. వచ్చేటప్పుడు ఏంటంటే చాలా వర్షం పడింది. ఇక అంబ్రెల్లా పట్టుకొని అమ్ముల తల్లిని ఎత్తుకొని మరీ వచ్చాను టెంపుల్కి. ఇక వెళ్ళేటప్పుడు అయితే వర్షం ఏం లేదు, మంచిగా నార్మల్గానైతే నడుచుకుంటూ వెళ్ళాము. ఉంది వర్షం లేదని కాదు, కానీ ఇక నాన్ స్టాప్గా ఒకసారి పడడం ఒకసారి పడకపోవడం అలా అయితే జరిగిందనమాట. ఇంటికి వచ్చి రైస్ పెట్టేసి ఇక మళ్ళీ బాక్స్ అయితే ఇద్దాము చిన్నుకి అని చెప్పేసి చిన్ను వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తున్నాను. మళ్ళీ నడుచుకుంటూ అమ్ముల తల్లిని అయితే మా పక్కన అక్కయ్య వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఉంచేసి వెళ్తున్నాను. చెప్పాను కదా ఇందాక నేను మా పక్కన అక్కయ్య నేను ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్ళాము అని చెప్పేసి చెప్పాను కదా. ఆ అక్క దగ్గరనే అమ్ముల తల్లిని ఉంచేసి బాక్స్ ఇచ్చొద్దాము అని చెప్పేసి వెళ్తున్నాను.
చిన్నుకి
బాక్స్ అయితే ఇచ్చేసి ఇంటికైతే వచ్చేసాను. పొద్దునైతే చపాతీలు అయితే చేశాను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి.
ఇక టెంపుల్కి వెళ్ళి వచ్చేంత వరకు ఏం తినద్దు అని చెప్పేసి పొద్దున పాలు కూడా తాగలేదు, అసలు ఏం తినలేదు. ఇక ఇంటికి వచ్చి ఇక్కడ చపాతీలు పెట్టేసుకొని తింటున్నాను. అమ్ముల తల్లికి అయితే పొద్దున్నే తినిపించేశాను, ఇక తన ఆకలి కాగదు కాబట్టి ఇక నేనైతే ఇప్పుడే తింటున్నాను.
పొద్దునైతే
చాలా ఆగమాగం అయ్యింది అని చెప్పేసి చెప్పాను కదా, మెడలో ఒక నల్ల పూసల దండ కూడా వేసుకోలేదు నేను, అంత ఆగమాగం అయింది. అదే టైంకి చిన్నుని స్కూల్కు పంపించడం, అమ్ముల తల్లిని చూసుకోవడం, అమ్ముల తల్లికి తినిపించడం, ఇంట్లో పనులు చేసుకోవడం, పూజ చేసుకోవడం మొత్తం ఆగమాగం అయిపోయింది. ఇక ఇక్కడ చపాతీలు తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక ఒక చిన్న సింపుల్ దండ వేసుకొని కొన్ని రీల్స్ అయితే చేశాను నేను.
మన
వ్లాగ్స్ చూసే వాళ్ళు శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారం టెంపుల్కి వెళ్ళారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నేను
ఇక్కడ చపాతీలు అయితే తింటున్నాను కదా, అమ్ముల తల్లి లడ్డు అయితే తింటుంది. ఇక పక్కన అయితే ఇచ్చి వెళ్ళాను స్కూల్కి అని చెప్పేసి చెప్పాను కదా, మా పక్కన అక్కయ్య వాళ్ళ దగ్గర చాలా అంటే చాలా ఏడ్చిందంట నేను స్కూల్కి వెళ్తే. ఇక అక్కయ్య చూడలేక ఒక లడ్డు అయితే ఇచ్చింది అమ్ముల తల్లికి. ఇక లడ్డు అయితే తింటుంది, చాలా స్వీట్గా ఉన్నట్టుంది లడ్డు. ఇక అస్సలు వదిలిపెడతలేదు, చపాతీ తినిపిస్తారా నీకు అని చెప్పేసి అన్నా కూడా అసలు వినడమే లేదు. తినకు స్వీట్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అమ్ముల తల్లికి. కానీ మా చిన్ను మాత్రం స్వీట్ ఎక్కువ అస్సలు తినడు, వానికి ఎక్కువ హాట్ అంటేనే చాలా అంటే చాలా ఇష్టం. టెంపుల్ నుంచి ఇంటికి రాగానే అమ్ముల తల్లికి డ్రెస్ అయితే చేంజ్ చేశాను. ఇక తనైతే అస్సలు అంటే అస్సలు ఉంచుకోదు, ఇరిటేషన్గా ఫీల్ అవుతూ ఉంటుంది. మంచి మంచి ఫ్రాక్స్ వేసినా కూడా అస్సలు ఉంచుకోదు. ఇక తనకు కంఫర్ట్ అనిపిస్తేనే ఉంచుకుంటుంది, లేదంటే తీసేయని ఏడుస్తూనే ఉంటుంది. ఇక నేనైతే చెప్పాను కదా సింపుల్ దండ వేసుకున్నాను అని చెప్పేసి, అది ఇదే అన్నమాట.
ఇక
ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే వెంటనే వెళ్ళి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ
వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.
ఇంకో
ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నా, వీడియో చూసిన తర్వాత వట్టిగానే వెళ్ళకుండా ఒక చిన్న లైక్ ఇస్తే ఏంటంటే నా వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది.
మీ.
మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ బాయ్, ఉంటాను మరి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.